Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాం. ముఖ్యంగా మనకు ఒక అల్పపీడనం ఏర్పడుతుంది అనుకున్నాం, దాని సమాచారం కూడా తెలుసుకుంటాం. చాలామంది ఈ అల్పపీడనము మరీ కాస్త బలపడి వాయుగుండంగా తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయని స్ప్రెడ్ చేస్తున్నారు. అవి దయచేసి నమ్మకండి. ఇప్పటికే పలు చోట్ల రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, వరదలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరలా ఇది కూడా ఇంకా చాలా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయని స్ప్రెడ్ చేస్తున్నారు. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. దాని గురించే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా రానున్న 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాం. పూర్తిగా వర్షాలు లేవని కాదు, కానీ వర్షాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలు అనే సమాచారం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, తోటి రైతులు షేర్ చేయడానికి ప్రయత్నించండి, వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్‌ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. చాలామంది చాలా వీడియోలలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు, మనకు వరదలు ఇంకా వచ్చే వారం రోజుల పాటు విపరీతమైన వర్షాలు ఉండబోతున్నాయి, కుండపోత వర్షాలు ఉండబోతున్నాయని. అదైతే మనకు 100% వర్షాలు పడవనే సమాచారం చెప్పుకోవాలి. అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు అయితే మనకు ప్రస్తుతం అయితే వచ్చే వారం రోజుల పాటు అయితే లేదు. కానీ వర్షాలు అయితే ఉన్నాయి. అవి మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలకి పరిమితం, కానీ అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మనకు ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఆ అల్పపీడనం అనేది మనకు ఇక్కడ ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఆ వైపు మీద నుంచి మరలా ఇక్కడ మధ్యప్రదేశ్ ఇటువైపుకు వస్తుంది. కనుక మన రెండు తెలుగు రాష్ట్రాలలో దాని ఇంపాక్ట్ అయితే కాస్త చాలా తక్కువ అని చెప్పుకోవాలి. ఈ అల్పపీడనం కొనసాగుతున్న సమయంలో మనకు సెప్టెంబర్ 5వ తేదీ, 6వ తేదీ, సెప్టెంబర్ 7వ తేదీ, 8వ తేదీ మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనే సమాచారం తెలుసుకుందాం. అత్యంత భారీ వర్షాలు కానీ మనకి ఇప్పుడే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు అతలాకుతలమైపోతున్నారు. ఇక్కడ విజయవాడ కావచ్చు, ఇక్కడ ఖమ్మము ఆ పరిసర ప్రాంతంలో అయితే బీభత్సమైన వర్షాలు పడినాయి. ఆ రేంజ్లో కొంతమంది చెప్తున్నారు, అవి నమ్మకండి అనేసి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం అనేది బంగాళాఖాతం నుంచి ఉత్తర వైపుగా ప్రయాణిస్తున్న కారణం చేత మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దీని ఇంపాక్ట్ అయితే అంతగా ఉండకపోవచ్చు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం కారణం చేత రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారము ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్. ఇక్కడ తెలంగాణలో అదేవిధంగా ఇక్కడ మధ్యాంధ్రలో బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఈ మేఘాల వలన నేడు పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అవి ఇక్కడ దివిసీమ కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, గుడ్లవల్లేరు కావచ్చు, ఇక్కడ గుడివాడ, తెనాలి, పొన్నూరు, గుంటూరు, విజయవాడ, అదేవిధంగా ఏలూరు, మైలవరము, నూజివీడు, అదేవిధంగా తిరువూరు, కొల్లూరు, సత్తుపల్లి, చింతలపూడి, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఇక్కడ జగ్గయ్యపేట కావచ్చు, కోదాడ కావచ్చు, బోనకల్లు, నేలకొండపల్లి, ఖమ్మము, మరిపేడు, అదేవిధంగా కొత్తగూడెము, ఎల్లందు, భద్రాచలము, అదేవిధంగా ఇక్కడ మహబూబ్ నగరు, కేసముద్రము, నర్సంపేట, కాకరగూడెము, తాండ్వాయి, మేడారము, అదేవిధంగా మల్లంపల్లి, పార్కరు, భూపాలపల్లి, అదేవిధంగా మహదేవపల్లి, చెన్నూరు, మంచిర్యాలు, అదేవిధంగా వరంగల్, కరీంనగరు, జగిత్యాలు, జన్గాను ఈ పరిసర ప్రాంతంలో మనకు నేడు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉత్తరాంధ్రలో చూసుకున్నట్టయితే ఇక్కడ రాజమహేంద్రవరం కావచ్చు, ఇక్కడ అమలాపురము, తణుకు, కాకినాడ, పిఠాపురము, తుని, నర్సీపట్నము, అనకాపల్లి, చోడవరము, పాడేరు, అరకు వ్యాలీ, అదేవిధంగా విశాఖపట్నము, విజయనగరము, రాజము, విజయవాడ, బొబ్బిలి, పార్వతీపురం మన్యము, పాలకొండ, రాజము, శ్రీకాకుళము, టెక్కిలి, పాలస, అదేవిధంగా ఇక్కడ అరకు వ్యాలీ, ఇక్కడ మనకు పార్వతీపురం మన్యము, ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు నేడు ఉంది. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో గమనించినట్లయితే ఇక్కడ కర్నూలు జిల్లాలోని కొన్ని భాగాలు, అదేవిధంగా నంద్యాల జిల్లాలోని కొన్ని భాగాలు, మనకు ముఖ్యంగా రాయలసీమలో ఈ ప్రాంతంలో మాత్రం మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉంది. ఒకవేళ పడితే ఇక్కడ ప్రొద్దుటూరు, అదేవిధంగా ఆదోని, మంత్రాలయము, ఎమ్మిగనూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు వర్షాలే రాయలసీమలో మనకు నేడు కనిపించే అవకాశాలు ఉన్నాయి. మనకు అదేవిధంగా రానున్న 3 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు గమనించినట్లయితే అదే మనకు సెప్టెంబర్ 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయి గమనిస్తే ముఖ్యంగా ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఈ ప్రాంతాలలో మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అత్యంత భారీ వర్షాలు కాదు కానీ మనకు మోస్తా నుండి భారీ వర్షాలు అవి ఒకసారి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం తెలుసుకుందాం. ఇక్కడ రానున్న 3 రోజుల వాతావరణం చూసినట్టయితే ఇక్కడ గుంటూరు నుంచి మొదలుకొని గుంటూరు, విజయవాడ, రాజమహేంద్రవరము, అమలాపురము, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నము, విజయనగరము, అదేవిధంగా ఇక్కడ శ్రీకాకుళము, కాకినాడ, అనకాపల్లి, అదేవిధంగా పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా ఎన్టీఆర్ డిస్టిక్ కావచ్చు, ఈ పరిసర ప్రాంతంలో మనకు రానున్న 3 రోజుల పాటు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఖమ్మం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, భద్రాచలము, మణుగూరు, అదేవిధంగా మేడారము, భూపాలపల్లి, వరంగల్, మహబూబ్ నగరు, సూర్యాపేట, హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా జనగాన్లోని కొన్ని ప్రాంతాలు, ఇక్కడ సిద్దిపేట, కరీంనగరు, భూపాలపల్లి, చెన్నూరు, బెల్లంపల్లి, ఆసిఫాబాదు, మంచిర్యాల్, అదేవిధంగా జగిత్యాల్, కరీంనగర్, వరంగల్ రూరల్, వరంగల్ అర్బన్ ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న 3 రోజుల పాటు మనకు కనిపిస్తుంది. కుండపోత వర్షాలు ఉన్నాయి, కుంభవృష్టి వర్షాలు ఉన్నాయని రానున్న వారం రోజుల పాటు ఎవరు చెప్పినా నమ్మకండి. అంత వర్షాలు అయితే ప్రస్తుతం అయితే ఎక్కడ పడవు, పడే అవకాశాలు కూడా లేదు. ప్రస్తుతానికి ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్లో చెప్పండి, నేను మీకు రీప్లై చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. మన ఛానల్లో విషయం ఉంది అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదములు.